కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఏప్రిల్ 11వ తేదీ సీతారాముల కళ్యాణం జరగనుంది. కళ్యాణంకు ముందు రోజు ఏప్రిల్ 10వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో టీటీడీ వారి లాంఛనాలతో సీతారాముల కళ్యాణంకు 108 పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు సంఘం సభ్యులు తెలిపారు. గత 6 సంవత్సరాలుగా సీతారాములకు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీరామదాసు వెంకట్ మీడియాకు వెల్లడించారు. ఆ రోజు జరిగే కార్యక్రమానికి పద్మశాలి సంఘం ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు వెంకటకృష్ణయ్య, కార్యదర్శి బోడిచెర్ల శివయ్య, కోశాధికారి రామదాసు వెంకట సుబ్బయ్య పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. కడప జిల్లా రెండో అయోధ్యగా పేరుగాంచినటువంటి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు 2025 సంవత్సరం చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. పద్మశాలిలో మేము తిరుపతి తిరుమల దేవస్థానం అయినటువంటి తిరుచానూరు పద్మశాలి అమ్మవారి ఆడబిడ్డ వంశస్థులంగా కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారికి పట్టు చీర సారే కార్యక్రమాన్ని ఆనవాయితీగా గత కొద్ది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. మరి ఇక్కడ కూడా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ ఒంటిమిట్ట కోదండ రామాలయంలో కూడా తిరుపతి తిరుమల దేవస్థానం వారి వచ్చిన తరువాత ఇక్కడ కూడా పద్మశాలీలు అందరం కూడా బ్రహ్మోత్సవాలలో సీతమ్మ తల్లికి, శ్రీరామచంద్ర ప్రభువుకి పట్టు వస్త్రాలు ఇవ్వాలని మా సంఘం కుల పెద్దలందరూ కూడా నిశ్చయించారు. గత కొద్ది సంవత్సరాలుగా రాష్ట్ర పద్మశాలీయ సేవా సమితి గౌరవ అధ్యక్షురాలు శ్రీమతి జింకా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా 11వ తారీఖున ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవంలో భాగంగా 10వ తారీఖున గురువారం మధ్యాహ్నం 2 గంటలకు గరుడ సేవ కార్యక్రమం రోజున రాష్ట్ర పద్మశాలి సేవా సమితి ఆధ్వర్యంలో సుమారు 108 పట్టు వస్త్రాలు, పద్మశాలిలో మేము కులవృత్తిగా ఉన్నటువంటి చేనేత వస్త్రాలని స్వచ్ఛందంగా తయారు చేసి ఈ సీతారాముల వారికి ఇవ్వడానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా గరుడ సేవ రోజు మధ్యాహ్నం 2 గంటలకు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పద్మశాలిలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలందరూ కూడా వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొని శ్రీరామచంద్ర ప్రభువుకి, సీతమ్మ తల్లి కరుణ కటాక్షాలు మా పద్మశాలీల పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.